జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్య మనకు పండగలు స్టార్ట్ అయిపోయాయి కదా. ఆల్రెడీ వరలక్ష్మి వ్రతం నుంచి ఇంకా లేడీస్ అందరూ బిజీగానే ఉన్నాం. వరలక్ష్మి వ్రతం అయింది, మర్నాడే రాఖీ అయింది, జన్మాష్టమి అయింది, పొలాల అమావాస్య అయింది, వినాయక చవితి అయింది. చాలా చాలా బాగా చేసుకున్నాం. తొమ్మిది మంది తొమ్మిది రోజులు ఉంచుకున్నాం, కొంతమంది పదకొండు రోజులు ఉంచుకుని రాత్రి అంతా డ్యాన్సులు, ఇవి అవి నైవేద్యాలు, బోల్డ్ కాంపిటీషన్స్. ఎన్ని రకాల కాంపిటీషన్స్ పెట్టుకున్నారంటే పిల్లలకి, పెద్దవాళ్ళకి, మిడిల్ ఏజ్ వాళ్ళకి, అలా అన్ని ఏజ్ గ్రూప్స్ కవర్ చేస్తూ చాలా చాలా బాగా. ఇంకా లడ్డు వేలంపాట అయితే అది అసలు మిస్ అవ్వకూడదు అన్నంత బాగా చాలా మటుకు చాలా బాగా చేసుకున్నారు అందరూ. అక్కడ అక్కడెక్కడో కానీ రెండు కోట్ల చిల్లరకి లడ్డు వేలంపాట్లో వెళ్ళిందిట. చాలా చాలా గ్రేట్ అనిపించింది నాకు. అంత డబ్బు పెట్టి ఒక లడ్డు కొనుక్కోవడం అంటే ఆశ్చర్యంగా కూడా అనిపించింది యాక్చువల్లీ. సో ఇంతకీ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మళ్ళీ ఎక్కువ టైం లేదు మనకి, దగ్గరలో మన దసరా నవరాత్రులు స్టార్ట్ అవ్వబోతున్నాయి. సో మనం అప్పుడే ఒక నెల పైనుంచి ఈ కొంచెం అలసిపోతూనే ఉన్నాం. ఎస్పెషలీ లేడీస్ గురించి మాట్లాడుతున్నాను నేను. ఈ పూజలు పండుగలు ఇవన్నీ వచ్చాయంటే ఎక్కువగా స్ట్రెయిన్ అయ్యేది మనమే. సో మన హెల్త్ కూడా మనం చూసుకోవాలి కదా. సో దానికోసం ఈరోజు ఒక మంచి రెసిపీ తోటి మీ ముందుకు వచ్చాను నేను. అది రెసిపీ అనే కన్నా కూడా డైలీ మన రొటీన్లో మనము పక్కా ఇంక్లూడ్ చేసుకోవాల్సిన అతి ముఖ్యమైన ఒక స్నాక్. ఎస్పెషల్లీ లేడీస్ ఇంకా ఫార్టీ దగ్గర పడుతున్న వాళ్ళ దగ్గర నుంచి మెల్లిమెల్లిగా హార్మోనల్ చేంజెస్, ఐరన్ ఇవన్నిటికీ చిన్న చిన్న తేడాలు స్టార్ట్ అయిపోతాయి. ఆల్రెడీ ప్రీ మెనోపాజ్ కూడా దగ్గర పడిపోతున్నారు ఈ మధ్య. తొందరగా మెనోపాజ్ స్టార్ట్ అవుతుంది, అదే ప్రీ మెనోపాజ్ కూడా వస్తుంది జనాలకి. అండ్ పీసీఓఎస్ అండ్ పీసీఓడి తోటి ఆల్రెడీ బాధపడుతున్న వాళ్ళు, అది కాక చిన్నపిల్లలు టీనేజర్స్ కూడా ఎవరైతే ఈ వర్క్ లోడ్ వాళ్ళకు కూడా చాలా ఎక్కువైపోయింది. కాలేజీలో చదువు ఏంటి, డిస్టెన్సెస్ ఏంటి, చాలా మటుకు వాళ్ళకి ప్రెషర్ ఉంది వాళ్ళ లైఫ్లో చదువుకి రిలేటెడ్. సో వీళ్ళందరికీ కూడా ఇదొక రోజు ఒక పీసు, ఒక రెండు పీసులు తిన్నా కూడా మీకేమీ అది హెల్త్ నెగిటివ్గా ఎఫెక్ట్ అయ్యేది అసలు ఏమీ అందులో ఒక్క వస్తువు కూడా లేదనమాట. ఇదే చిక్కీ, రోస్టెడ్ చనాదాల్ చిక్కీ. కానీ ఒక్కటే నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో ఫుల్గా చూడండి. అండ్ నెక్స్ట్ రోస్టెడ్ చనాదాల్ అనగానే అది ఆ పైన హస్క్ ఉంటుంది కదా, రోస్ట్ చేసిన తర్వాత కొంచెం నల్లనల్లగా, దాంతో పాటు చేసుకోండి, అది చాలా ఉపయోగిస్తుంది. ఆ హస్క్ మనం తీసి పడేసి ఉత్తి పప్పు తీసుకుని చేసుకుంటున్నారు కొంతమంది, అలా కాదు, ఆ హస్క్ తోటి చేయండి. అందులో కూడా చాలా వాల్యుబుల్ థింగ్స్ ఉంటాయి, మనకు పొట్టలోకి అది వెళ్తే మంచిది. సో అది ఈరోజు నేను చేశాను అనమాట. సో మీ అందరూ కూడా చూసి చేస్తారు. పండగ వచ్చేటప్పటికి మళ్ళీ ఫిట్గా అవ్వాలి కదా మనందరం మళ్ళీ.
అందువల్ల లేడీస్ అందరి కోసం స్పెషల్ రెసిపీ ఇది ఇవాళ. ఇది చూసిన ఆల్రెడీ చేసి ఉంటే వెల్ అండ్ గుడ్, లేకపోతే చూసాకైనా చేయండి. హార్డ్లీ పది నిమిషాలు పడుతుందండి, హార్డ్లీ. ఒక వారానికి సరిపడా చేసుకోండి, అయిన తర్వాత మళ్ళీ చేసుకోండి. ప్రతి వారం పది రోజులకి సరిపడా చేసుకోండి, ఫ్రెష్గా తిన్న ఫీలింగ్ ఉంటుంది. అందులో ఇంకా కొన్ని హెల్తీ ఐటమ్స్ కూడా నేను యాడ్ చేశాను కొంచెం కొంచెంగా. అవి ఏంటి అన్న అన్నది నేను రెసిపీలోకి వెళ్ళి మీకు చెప్తాను. సో ఆలస్యం చేయకుండా రెసిపీ చూసేద్దామా? సో ఈ రోస్టెడ్ చనా దాల్ చిక్కీ చేసుకోవడానికి ముందు మనం స్టవ్ ఆన్ చేసి పైన ఒక మందపాటి కడాయి పెట్టి ఒక్క టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని అప్పుడు మనకు కావాల్సినంత బెల్లం, ఒక గ్లాస్ మీరు చనాదాల్ తీసుకుంటే గ్లాస్ పైన ఒక గ్లాసు పావు వరకు కూడా బెల్లం వేసుకోవాల్సి వస్తుంది అనమాట. తరిగేసి పెట్టుకుని, ఈ మధ్య ఆ పొడి బెల్లం వస్తుంది, అదైతే మరీ మంచిదండి. నా దగ్గర అయిపోయింది, అందుకే ఈ బెల్లం వాడాను. అదైతే ఇంక అసలు కళ్ళు మూసుకుని అలా కొలిచామా అలా వేసామా, ఈజీ. కొంచెం ఒక పావు గ్లాసు నీళ్లు పోసుకుని కాస్త అది కరిగే వరకు అయితే మనం వెయిట్ చేయాలి. కరిగిన తర్వాత ఒకవేళ ఏమైనా ఇంప్యూరిటీస్ ఉన్నాయి అందులో నలకల్లా కనబడుతున్నాయంటే ఒకసారి వడగొట్టుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని కొంచెం పాకం దగ్గరికే రావాలండి. ఉండపాకం వచ్చి ఇలా టక్కుమని విరిగేటట్టు రావాలి పాకం. అప్పటి వరకు అయితే మనం పాకం పట్టుకోవాలి. ఈ లోపల ఎందులో సెట్ చేస్తాం అనుకుంటున్నామో ఆ ప్లేట్లో కొంచెం నెయ్యి రాసుకుని నెయ్యి వేసుకుని రాసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే పాకం వచ్చాక ఇవన్నీ ఏం చేయలేము అనమాట, కొంచెం హడావిడి అయిపోయినట్టు అయిపోతుంటుంది. సో ఇలా కొంచెం కలుపుతూ కలుపుతూ ఉంటే దగ్గర పడింది. రెండు మూడు సార్లు చెక్ చేసుకుంటూ ఉన్నాను నేను కూడా, ఎక్కడ ముదురు పాకం బాగా ముదురు వచ్చేసి ఇంకా గిన్నె కంటికిపోయి ఓడిపోకుండా వచ్చేటట్టు అయిపోతుంది. యాక్చువల్లీ లేతపాకం రెసిపీలు అయితే ఈజియెస్ట్ అనమాట. ఇలా అన్నీ ఇలా చూస్తే ఒక సింగిల్ థ్రెడ్ వస్తే చాలు. ఈ ముదురు పాకానికే కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి, అందుకని నేను మాట మాటికి చెక్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇది చెప్తున్నాను కదండి, ఈ రెసిపీ మొత్తం కలిపి పది నిమిషాల్లో అయిపోతుంది. జస్ట్ వస్తువులన్నీ దగ్గర పెట్టుకొని స్టార్ట్ చేసుకోవాలి, అంతకన్నా ఇంకేం లేదు. నేను చెప్పినట్టు ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసుకుంటే ఫ్లాక్స్ సీడ్స్ మన స్కిన్కి, మన హెయిర్కి, టోటల్గా మన బాడీ అంతటికి కూడా చాలా చాలా మంచిది. ఈసారి మిస్ అయిపోయినందుకే నాకు బాధగా ఉంది. నెక్స్ట్ టైం చేసినప్పుడు మళ్ళీ వారంలో మళ్ళీ చేస్తాను కదా, అప్పుడైతే పక్కా ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేద్దామని డిసైడ్ అయిపోయాను నేను. నేను యాక్చువల్లీ మినపసున్నుండలు అవి చేసినప్పుడు కూడా ఒక రెండు మూడు స్పూన్లు, అంటే ఇప్పుడు ఒక కేజీ మినపప్పుతో మినపసున్నుండలు చేస్తే మటుకు కనీసం ఒక వంద గ్రాములు ఫ్లాక్స్ సీడ్స్ అయితే ఈజీగా వేసేస్తాను. అంటే రోస్ట్ చేసి మినపప్పుతో పాటు గ్రైండ్ చేసేస్తాను అనమాట అది కూడాను. సో మనకేం పెద్ద టేస్ట్లో తేడా తెలీదు, బట్ హెల్త్కి మంచిది అన్నప్పుడు why not అనిపిస్తుంది నాకు. అలా స్వీట్స్లోనే కాదండి, ఒక పావు కేజీ తెచ్చుకొని రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకున్నారనుకోండి, అన్ని కూరల్లోనూ కూడా ఒక్కొక్క స్పూన్ వేసేయచ్చు, ఎవ్వరికీ తెలీదు తేడా మనం అది వేసినట్టు.
అంటే కొంతమంది తినరేమో అని భయపడతారేమో అని వాళ్ళకి చెప్తున్నాను. అసలు టేస్ట్లో తేడా తెలీదు, హెల్త్కి మంచిది. సో అలా కూడా చేయొచ్చు. కొన్నాళ్ళు అలా కూడా చేశాను నేను. ఈ మధ్య కొంచెం గ్రైండ్ చేసి పెట్టిన పౌడర్ అయిపోయింది, మళ్ళీ చేయలేదు. మన గృహప్రవేశం తర్వాత అయితే నేను చేయలేదు, లేకపోతే ఒక పావు కేజీ తెస్తూ ఉంటాను. ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోవాల్సింది, అలానే కేజీలు కేజీలు తెచ్చి చేసుకోవద్దు, అది ఎక్కువ రోజులు ఎఫెక్టివ్ కాదనమాట. పదిహేను రోజుల కన్నా తర్వాత ఇంకా అందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అవన్నీ నశించిపోతాయట. సో చూసారు కదండి, ఇలా పాకం ఇలా ముక్క విరిస్తే విరిగేటట్టు రావాలి. అలా వచ్చిన తర్వాత కొంచెం నువ్వుపప్పు, కొంచెం అదేంటి సోంఫ్, సోంఫ్ కూడా టేస్ట్కి మంచిది, డైజెషన్కి దానికి అన్నిటికీ మంచిది. ఆ రెండు అయితే వేసాను నేను. కావాలంటే ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. సాధారణంగా అన్ని స్వీట్స్లో వేస్తూనే ఉంటాం కదా అని ఇందులో అవాయిడ్ చేశాను నేను, ఎందుకంటే సోంఫ్ ఉంది కాబట్టి ఆ ఫ్లేవర్ చాలు అని అనిపించింది. సో ఆ వేడి మీదే కొంచెం అలా నొక్కేసుకొని, దీనికి ఏం పర్టికులర్గా ఇలా షేపు కట్ చేయాలి అదంతా ఏమీ యాక్చువల్లీ లేదు. కొంచెం పలచగా పరిచినట్టు అలా చేస్తే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ అనుకుంటా టక్కుమని విరిగేటట్టు విరిగిపోయే ముక్కలు. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుందన్నమాట. తీపి కొంచెం తక్కువైంది, యాక్చువల్లీ నాకు కొంచెం తక్కువైంది, స్పందనకైతే సరిపోతుంది, తను తీపి తక్కువ తింటుంది. సో తీపి అంటే ఇప్పుడు చెప్పాను కదా మీకు నేను, వన్ గ్లాస్ పప్పు తీసుకుంటే వన్ అండ్ క్వార్టర్ బెల్లం తీసుకోవాలి. ఇంకా ఎక్కువ తీపి కావాలంటే వన్ అండ్ హాఫ్ వరకు వెళ్ళొచ్చు. సో నేను ఉత్తినే చాకుతో కట్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం అన్నట్టుగా కట్ చేసి మీకు చూపిస్తున్నాను, అంతేగాని దాన్ని జస్ట్ చేతితోటి ఇలా ముక్కలు విరుచుకు తినేసేయచ్చు. ఓ డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు ఎయిర్ టైట్ కంటైనర్లో. ఓ ముక్క ఎక్కువ తినేసినా కూడా మనం గిల్టీ ఫీల్ అయిపోక్కర్లేదు, ఎందుకంటే అందులో వెయిట్ పుట్ ఆన్ చేసే వస్తువులు పెద్ద ఏమీ లేవు. జస్ట్ వన్ స్పూన్ నెయ్యే వేసాను కదా.
సో చూశారు కదా ఇవాళ రెసిపీ. నేను చెప్పినట్టుగా ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఫ్లాక్స్ సీడ్స్ చాలా చాలా మంచిది హెల్త్కి. సో నువ్వుపప్పు మనం వేసుకున్నాం, అలాగే కొంచెం flax seeds at least one tablespoon flax seeds వేసుకున్నా కూడా చాలా మంచిది. నేను వేయలేదు ఈరోజు, బట్ నెక్స్ట్ టైం చేసినప్పుడు ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేయాలని డిసైడ్ అయ్యాను నేను. ఎందుకంటే పాకం వచ్చేసాక నాకు గుర్తొచ్చింది ఫ్లాక్స్ సీడ్స్ అని. అప్పుడు మనం అది డబ్బా తీసి వచ్చే లోపల పాకం ఇంకా ముదిరిపోతుంది. అందువల్ల ఈ పర్టికులర్ పాకం పట్టి చేసే వస్తువులు ఏవైనా సరే మనం అన్నీ ముందు రెడీ పెట్టుకుని అప్పుడు బెల్లం స్టవ్ మీద పెట్టుకోవడమే మంచిది. ఎందుకంటే అది ముదిరి పాకం వచ్చిన తర్వాత ఇంకా ఇంకా ఎక్కువసేపు ఉండదన్నమాట, మాడిపోవడం ఏదో స్టార్ట్ అయిపోతుంది. అండ్ అన్ఫార్చునేట్లీ ఇవాళ ఒకటి జరిగింది ఏంటి అంటే, జస్ట్ బిఫోర్ ఆ చనాదాలు నేను పాకంలో వేసే ముందు కరెంట్ పోయింది. అండ్ ఇప్పుడు నేను మీకు చెప్పినట్టుగా అది మళ్ళీ కరెంట్ వచ్చే వరకు ఆగి చేసుకునే రెసిపీ కాదు, పాకంతో రిలేటెడ్ కాబట్టి. సో అంతమేర మీకు కొంచెం క్లారిటీ తక్కువ ఉండుండొచ్చు నా వీడియోలో. హోప్ you understand అండి. అండ్ ఇది ఈరోజు నా వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.